మరొక అంశాన్ని కూడా మనం ఒకసారి చర్చిద్దాం పూర్తి స్థాయిలో. లోక్సభ ఎన్నికల బరిలో కెటిఆర్ మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ నుంచి పోటీకి అవకాశం. భారాస ఉన్న స్థాయి భారాస ఉన్నత స్థాయి వర్గాలలో చర్చ. శాసనసభ ఎన్నికలలో పరాజయం పాలైన భారాస వచ్చే లోక్సభ ఎన్నికలలో బలమైన అభ్యర్థులను రంగంలోకి దింపేందుకు ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగా పార్టీ ముఖ్య నేత, కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ను మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ లోక్సభ స్థానాలలో ఏదో ఒక చోట నుంచి పోటీ చేయించే ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ అంశంపై చర్చ జరిగినప్పుడు కెటిఆర్ అంత సానుకూలత చూపలేదు, అలా అని వ్యతిరేకించలేదు. కేసీఆర్ తీసుకునే తుది నిర్ణయంపై ఇది ఆధారపడి ఉంటుంది అని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కెటిఆర్ లోక్సభ ఎన్నికలలో పోటీ చేసే అవకాశం ఉన్నట్లుగా ఆ పార్టీ వర్గాలకు ఉన్నత స్థాయి వర్గాలు అంగీకరించాయి. దీనివల్ల జాతీయ స్థాయిలలో భారాసకు ప్రాతినిధ్యం వస్తుందని భావిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి దృష్ట్యా లోక్సభ ఎన్నికలలో ఎక్కువ స్థానాలు గెలుచుకోవడం కోసం చాలా ముఖ్యమని భారాస భావిస్తుంది. ఇందులో భాగంగా అభ్యర్థుల ఎంపికలో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటుంది. నియోజకవర్గాల వారీగా ముఖ్య నాయకుల సమావేశాలు ఏర్పాటు చేసి వారి అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకోవడం ప్రారంభించింది. రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికలలో భారీ విజయం సాధించిన భారాస తర్వాత లోక్సభ స్థానాలలో కూడా అదే ఫలితాలను సాధించలేకపోయింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతుంది అనేది ఇక్కడ అడగాలి నన్ను. ఈయన తెలుసు కదా, కెటిఆర్ కల్వకుంట్ల తారక రామారావు ఐటీకి పునాది, హైదరాబాద్ అభివృద్ధికి నాంది. కానీ ఈయన చేసిన తప్పు ఏంటంటే ప్రచారం చేసుకోలేకపోయాడు. ఈయన చేసిన తప్పు ఏంటంటే ఈయన మరో చంద్రబాబు నాయుడు కాదు కదా. చంద్రబాబు నాయుడు అంటే ఇప్పటికీ కూడా ఓ సోషల్ మీడియాను మెయింటైన్ చేస్తూ డిజిటల్ మీడియాలో ఎప్పటికప్పుడు ప్లాట్ఫామ్లో ఉండే ప్రయత్నం చేస్తాడు. ఆయన ఏంది అంటే డిజిటల్ మీడియాను మొత్తం మేనేజ్ చేయడంలో దిట్ట, అది గుర్తుపెట్టుకోని. కేసీఆర్ అనే వ్యక్తి అది చేయలేకపోయిండు. కేసీఆర్ ఏమనుకున్నాడంటే నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు నమ్ముకున్నట్టే ఉంటారు, వెన్నుపోటు పోడదు కదా అనుకున్నారు. కానీ గిట్ల పొడుస్తున్నానని ఆయన కూడా ఊహించలే అని చెప్పిన పరిస్థితి. ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంది అని చాలామంది నన్ను అడుగుతా ఉన్నారు. ఏమని అంటే, అన్న మీరు పూర్తి స్థాయిలో ఒక స్టాండ్ అయితే తీసుకున్నారు, తెలంగాణలో మీరు ప్రభుత్వం మారింది తప్ప మీరు మారలే, విపక్షంగా మీ యొక్క గొంతుక వినిపిస్తూనే ఉంది, కాస్త ఎక్కడో ఒక చోట బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్తున్నారు. నేను ఏం చెప్తున్నా అంటే వాళ్ళ వైఫల్యాలు వాళ్ళ ప్లస్సులు చెప్తున్నా అనే విషయాన్ని వాళ్ళు కూడా నాతో చెప్తున్నారు. అయితే బీఆర్ఎస్కు సంబంధించి ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది చాలా క్లారిటీగా చెప్తున్నాను. బీఆర్ఎస్ ఏం చేయబోతుంది అంటే పార్లమెంట్ ఎన్నికలు, ఈ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ పదిహేడు స్థానాలలో బలమైన వ్యక్తులు నిలుచుంటారు. ఇందులో కేసీఆర్ కూడా ఉంటాడు, గుర్తుపెట్టుకోరి. దాంట్లో హరీష్ రావు కూడా ఉండొచ్చు. కెటిఆర్ అంటే క్వశ్చన్ మార్కుగా ఉంటాడు, గుర్తుపెట్టుకోరి. ఇది ఒక్కటైతే క్వశ్చన్ మార్కు. దాని తర్వాత ఇక జరిగే అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో తెలంగాణలో బలమైన నేతలు నియమించి ఆ బలమైన నేతలు అందరూ పార్లమెంట్ ఎన్నికలలోకి బరిలోకి వెళ్తారు. బలమైన నేతలు అందరూ వెళ్ళడం ద్వారా జరిగే పరిస్థితి ఏంటంటే ఆ బలమైన నేతలు గెలుపొందిన తర్వాత సెంట్రల్లో సారు కారు పదహారు స్థానాలలో మ్యాక్సిమం బీఆర్ఎస్ వాళ్ళు పదమూడు నుంచి ఒక పదిహేను స్థానాల మధ్య, అంటే పది నుంచి పదిహేను స్థానాలలో ఖచ్చితంగా కూడా విజయం సాధిస్తే భవిష్యత్తులో బీజేపీ లేకపోతే ఇక్కడ ఏంది అంటే కూటమి రూపంలో ఏదైనా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే తెలంగాణకు సంబంధించి కీలకంగా మారిపోతుంది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వైఎస్ఆర్సీపీ అంటే ఈ రెండు వైఎస్ఆర్ సిపికి సంబంధించి రెండు పార్టీలు ఎంపీలు గనక పార్లమెంట్లో గనక వీళ్ళిద్దరూ ఒక్కతాటి మీదకి వస్తే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఆదాయ వనరులు అన్నీ కూడా సాధించుకోవచ్చు, కీ రోల్గా మారుతుంది. ఇక ఆ తర్వాత ఏంది అంటే ఇక్కడ ఉన్న కేటీఆర్ లేకపోతే కవిత గజ్వెల్ నుంచో లేకపోతే ఇతర ప్రాంతం నుంచి పోటీ చేస్తుంది, ఆమె ఎమ్మెల్యేగా గెలుపొందుతుంది. ఆటోమేటిక్గా మళ్ళీ ఒకసారి తెలంగాణలో ప్రజలందరూ వన్ ఇయర్లో మూడు వందల అరవై ఐదు రోజులలో నాలుగు వందల రోజుల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ సురు అవుతుంది, అల్లకల్లోలం వస్తుంది, సునామీలు వస్తాయి, ఆ సముద్రంలో అన్నీ వస్తాయి. ఆ తర్వాత కేటీఆర్ అనే వ్యక్తి రంగంలోకి వస్తాడు, నిలబడతాడు, కలబడతాడు, గెలుస్తాడు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోరు. లోక్సభ ఎన్నికలలో కేటీఆర్ పోటీ చేసినా గెలుస్తాడు, పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. ప్రజల మన్ననలను ఎక్కడా పోలే. ఏంది అంటే ఒక దుష్ప్రచారం ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా కనికట్టు చేసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించారు తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదు అంటే మాత్రం ఒప్పుకునేది లేదు. వాడు కూడా మొక్కు మొర్రుతాండు, కుక్క కుక్క మొత్తుకున్నట్టు మొత్తుకుంటుండు. వాడు ఏమంటున్నాడు అంటే తెలంగాణ యువతకు కానీ తెలంగాణ నిరుద్యోగులకు సంబంధించి కమ్యూనికేషన్ స్కిల్స్ లేదు, లేకపోతే తెలంగాణ యువతలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకు వాళ్ళలో టాలెంట్ ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి కదా అని ఆ ధర్నా చౌక్ ఎక్కడ అంటే పూర్తి స్థాయి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ వేసినప్పుడు అక్కడ మైకులు పట్టుకొని పూర్తి స్థాయిలో ఉపన్యాసం ఇచ్చిన వ్యక్తి ఈరోజు ఈ మాటలు చెప్తున్నారు అంటే నిరుద్యోగులు ఏ విధంగా మోసపోతున్నారు అనేది గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను మీరు అధ్యయనం చేస్తే నేను చెప్తున్నా నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది అమలుకు ఆ హామీలకు అనేది మీరు చాలా క్లారిటీ గుర్తుపెట్టుకోవాలి. సో కేటీఆర్ అనే వ్యక్తి మళ్ళీ హీరో లెక్క తిరిగి వస్తాడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇక దాంతోపాటు.